సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో అర్హులైన వారందరికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇవ్వాలని, ఐకేపీ రుణాలు రద్దు చేయాలని, వరద ముంపు బాధితులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా అనంతరం పిఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు వీరమల్ల ఉమా అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఉద్దేశించి సిపిఐ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు అవనూరి మధు ప్రసంగిస్తూ గోదావరి వరద ముంపు ప్రాంత ప్రజలు 149 రోజులు నిరాహార దీక్ష చేసి అనంతరం 15 రోజులు కొత్తగూడెం కలెక్టర్ కార్యాలయం ముందు నిరాహార దీక్షలు చేస్తుంటే కలెక్టరు సమస్యలను పరీక్షిస్తామని హామీ ఇవ్వడంతో నిరాహార దీక్షలు విరమించడం జరిగిందని అన్నారు. కానీ నేటి వరకు కనీసం గోదావరి వరద ముంపు ప్రాంత ప్రజల సమస్య తీర్చలేకపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కలెక్టర్ రాష్ట్ర ప్రభుత్వం సమస్యలను పరిశీలించాలని డిమాండ్ చేశారు.
ప్రజలందరికీ ముందుగా విప్లవ అభినందనలు. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ఎందుకు ఈ ధర్నా నిర్వహిస్తున్నాం? ఈ ధర్నా ఉద్దేశం ఏమిటంటే, గోదావరి వరద ముప్పు ఏదైతే ఉన్నదో ఆ వరద ముప్పు ప్రాంత ప్రజానీకం 149 రోజుల వరకు కలెక్టర్ ఆఫీస్ ముందు వివిధ సెంటర్లలో తమ నిరాహార దీక్షల్ని కొనసాగించారు. అయ్యా, మాకు ఈ వరద ముప్పు మూలంగా ఇళ్ళని కోల్పోయాం, నిర్వాసితులయ్యాం, ప్రతి సంవత్సరం ఈ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, మాకు ఇల్లు కట్టించండి, ఇంటి స్థలాలను వరద ముప్పు గురిగానటువంటి ప్రాంతంలో నియమించండి అనేటువంటి చెప్పి మనం దీక్షలు చేశాం. ఈ దీక్షలలో మనం తీసుకున్నటువంటి ఒక కార్యక్రమాన్ని కలెక్టర్ గారు మీ సమస్యని పరిష్కరిస్తామని చెప్పి మనకు హామీ ఇవ్వటం 2 నెలల క్రితం జరిగింది. కలెక్టర్ గారి హామీ మేరకు మనం దీక్షని ఉపసంహరించుకున్నాం. 2 నెలలు గడిచిపోయినా సరే ఈ సమస్యని పరిష్కరించడంలో ప్రభుత్వం కానీ కలెక్టర్ కానీ వైఫల్యత చెందినటువంటి ఒక ఈ స్థితిలో ఈ ధర్నా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఇప్పటికైనా ఈ సమస్యని పరిష్కరించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే రెండో అంశం, డ్వాక్రా గ్రూపులు స్వయం సహాయక సంఘాలు ఏవైతే ఉన్నాయో ఈ సంఘాలకి వడ్డీ లేనటువంటి ఒక రుణాల్ని మంజూరు చేస్తానని చెప్పి గత ఎన్నికలలో కేసీఆర్ ప్రభుత్వం ప్రకటన చేయటం అనేటువంటిది జరిగింది.